ttd ఆధ్వర్యంలో నడుస్తున్న బాలాజీ వికలాంగుల పునరావాస పరిశోధనా కేంద్రం బర్డ్ ఆసుపత్రిలో పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరం నుంచి దీపావళి సంబరాలు జరుపుకోవడం ఆనవాయితీగా వస్తోంది. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం వరకు దీపావళి వేడుకలు జరపడం నిలిచిపోయింది. తిరిగి ఈ సంవత్సరం నుంచి వైద్యులు, సిబ్బంది కలిసి రోగులతో తిరుపతి బర్డ్ హాస్పిటల్లో దీపావళి సంబరాలు చేసుకున్నారు. ముఖ్యంగా మన రాష్ట్రం నుంచే కాకుండా దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన రోగులతో ఈ పండుగ చేసుకోవడం చాలా ఆనందదాయకం. పలు ప్రాంతాల నుంచి వివిధ రకాలైన అంగవైకల్యంతో బాధపడుతున్న చిన్నారులకు హక్కున చేర్చుకుని వారికి స్వాంతన చేకూర్చడం బర్డ్ హాస్పిటల్ ప్రథమ కర్తవ్యం. ఈరోజు బర్డ్ హాస్పిటల్లో ఉన్న దివ్యాంగులకు వారి స్వస్థలంలో పండుగ చేసుకోలేదనే వారి భావనను తొలగించి వారితో కలిసి ఈరోజు వేడుక చేసుకోవడం చాలా ఎనలేని ఆనందాన్ని ఇచ్చిందన్నారు. బర్డ్ హాస్పిటల్ డాక్టర్లు, పారామెడికల్ సిబ్బంది వారి కుటుంబ సభ్యులతో పాటు దివ్యాంగులతో మమేకమై వారికి ధైర్యం కల్పిస్తూ మనం కూడా ఒక కుటుంబంలో కలిసిపోయి పండుగ చేసుకునే వాతావరణాన్ని కల్పించడం జరిగింది. ముఖ్యంగా డాక్టర్లు, పారామెడికల్ సిబ్బంది బర్డ్ హాస్పిటల్ పేషెంట్స్తో కలిసి ఇటువంటి పండుగలు చేసుకోవడం ద్వారా వారికి మానసిక స్వాంతన చేకూర్చడంతో పాటు మనోధైర్యాన్ని మరియు నమ్మకం కలిగించడం ప్రధాన లక్ష్యం. బర్డ్ హాస్పిటల్ ఎంతో దివ్యాంగులను సకలాంగులుగా చేసి సమాజంలో తిరిగి వారి పాదాల మీద వారు నడుస్తూ వారు స్వతంత్రంగా జీవించడానికి ఎంతో దోహదపడింది. ఇప్పటి వరకు ఒక లక్ష తొంభై వేల పైచిలుకు శస్త్రచికిత్సలను నిర్వహించి మన రాష్ట్రంలోనే కాకుండా ఆసియా ఖండంలోనే అతిపెద్ద హాస్పిటల్గా ఇది పేరుగాంచిన విషయం అందరికీ తెలిసిన విషయమే. బర్డ్ హాస్పిటల్ అభివృద్ధికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అలాగే T T D chairman B R Naidu, E O Anil Kumar Singhal ఎంతో సహాయ సహకారాలు అందించడం జరుగుతోంది. మన దేశవ్యాప్తంగా అందరికీ బర్డ్ ద్వారా సేవలు అందించేందుకు అవసరమైన అధునాతన శస్త్రచికిత్స పరికరాలు మునుముందు అంగవైకల్యంతో బాధపడే చిన్నారులకు మెరుగైన సేవలు అందించడం జరుగుతుందని బర్డ్ సంచాలకులు డాక్టర్ జగదీష్ వెల్లడించారు.
బాలాజీ వికలాంగుల శస్త్రచికిత్స పరిశోధన మరియు పునరావాస కేంద్రం బర్డ్ హాస్పిటల్ పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరం ప్రారంభించి మన రాష్ట్రంలోనే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి వచ్చే అంగవైకల్యంతో బాధపడే చిన్నారులకు అందరికీ కూడా శస్త్రచికిత్సలు నిర్వహిస్తూ శస్త్రచికిత్సలు నిర్వహిస్తూ స్వాంతన చేకూరుస్తూ మరియు వారిని తిరిగి సమాజంలో నిలిచేటట్టు చేయటం జరుగుతూ వస్తుంది. ముఖ్యంగా మన రాష్ట్రంలోనే కాకుండా వివిధ ప్రాంతాల నుంచి వచ్చే రోగులకు అంగవైకల్యంతో బాధపడేవారే కాకుండా ఆర్థోపెడిక్ విభాగంలో వివిధ రకాలైన బాధలతో బాధపడే వారికి కూడా ఇక్కడ శస్త్రచికిత్సలు నిర్వహించడం జరుగుతోంది. ఇంతవరకు ఒక లక్ష తొంభై ఐదు వేల మంది పైచిలుకు శస్త్రచికిత్సలు నిర్వహించి మరలా వారిని సమాజంలో నిల్చునేటట్టు చేయటం కూడా జరిగింది. వీరందరూ కూడా దీపావళి పండగను జరుపుకోలేదనే బాధ లేకుండా, ఇల్లు వదిలేసి ఇక్కడ ఉన్నాము, కోల్పోయామనే బాధ కూడా లేకుండా వారికి వారితో బర్డ్ డాక్టర్లు కానివ్వండి, అలాగే పారామెడికల్ స్టాఫ్ కానివ్వండి, కుటుంబ సమేతంగా ఇక్కడ అందరితో కలిసి ఈ పండుగ జరుపుకోవటం ద్వారా వారికి మనోధైర్యం, సంస్థ అంటే ఒక ట్రస్ట్ కానివ్వండి, ఒక నమ్మకం అన్నీ కూడా కలుగుతుంది. దాంతో వారికి వారు పడే బాధల్లో కూడా యాభై శాతం స్వాంతన కలుగుతుంది. ఇది పంతొమ్మిది వందల తొంభై ఏడో సంవత్సరం నుంచి రెగ్యులర్గా ఈ పండగ బర్డ్ హాస్పిటల్లో చేసుకోవటం జరుగుతోంది. దీనికి శివకాశి నుంచి వైగో గారు కానివ్వండి, వారందరూ అవసరమైన బాణాసంచాలు కూడా పంపించడం జరుగుతుంది. ముఖ్యంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అలాగే చైర్మన్ బిఆర్ నాయుడు గారు, ఎగ్జిక్యూటివ్ అనిల్ కుమార్ సింఘాల్ గారు బర్డ్ హాస్పిటల్ను ముందు ముందు ఎంతో అభివృద్ధి చెందా చేయాలనే ఉద్దేశంతో ముందుకు ఎన్నో ఆలోచనలు చేయడం కూడా జరుగుతూ వస్తుంది.